హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను Sarojini from Hyderabad. 2 days back మనం ఒక వీడియో చేసుకున్నాం. చిన్న తొట్లలో పెద్ద పళ్ళ మొక్కలు ఎంత బాగా కాస్తాయి, అది మొక్క మార్చకుండానే ఈ మట్టిని బలవంగా బాగా చాలా సారవంతంగా ఎలా తయారు చేసుకోవాలని చెప్పి చూపించడం జరిగింది. దాని గురించి మిత్రులు చాలామంది చాలా రకాలైన డౌట్స్ అడిగారు. ఆ డౌట్స్ని క్లియర్ చేయటమే ఇప్పుడు నా ఉద్దేశం అన్నమాట. ఈ వీడియో త్రూ ప్రాక్టికల్గా మీకు చూపిస్తాను. సో ముఖ్యంగా ఈ మొక్క చూడండి, ఇది బత్తాయి మొక్క. ఎప్పుడు చెప్తుంటాను, విత్తనం వేసి పెంచిన మొక్క, విత్తనంతో పెంచిన మొక్క దగ్గర దగ్గర 10 అడుగుల ఎత్తుంది. మొదలు చూపించడం ప్రధానమైన ఉద్దేశం. కింద చూడండి, 100 రూపీస్ టబ్. ఫస్ట్ అసలు చాలా చిన్న పాటలో గింజలు వేశాను. ఆ చిన్న పాటలో మొక్క మొలిచినాక అలాగే 1 ఇయర్ మొక్క అయింది. ఆ పాటుని మార్చటం ఇష్టం లేక ఈ పెద్ద టబ్బులో పెట్టాను. అయితే ఈ సిట్రస్ జాతి మొక్కలన్నీ కూడా ఫైబ్రస్ రూట్స్ ఉంటాయి. దీనికి తల్లి వేరు కంటే కూడా ఫైబ్రస్ రూట్స్ ఉంటాయి. ఆ ఫైబ్రస్ రూట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ కుండీని తెచ్చి నేను పెద్ద టబ్లో పెట్టినప్పుడు చక్కగా అది స్ప్రెడ్ అయిపోయింది. ఈ మొదలు చూడండి ఎంత లావునుందో, చాలా మొదలు ఇంత లావునుంటుంది దగ్గరగా చూస్తే. అలాగే చెట్టు నిండా పిందెలు, బోల్డన్ని పిందెలు పడ్డాయి చాలా. ఇలా చిన్న టబ్స్లో పెట్టుకున్నప్పుడు నన్ను అడిగిన డౌట్స్ ఏంటంటే, అది వేర్లు సరిపోతాయా, వేర్లు చుట్టలు చుట్టుకుపోతాయి కదా, ఆ వేళ్ళు కట్ చేయకుండా మొక్క మార్చకుండా ఎలా ఏంటి అని. ఇది నేను సైంటిఫిక్గా చెప్పటం లేదు, నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను. ఈ మొక్క వయసు, ఇదే మొక్క వయసు 9 ఏళ్ళు ఉంటుంది ఖచ్చితంగా. I think so 2012-13 ఆ టైంలో పెట్టిన మొక్క అన్నమాట ఇది. సో ఖచ్చితంగా 8 ఏళ్ల కంటే ఎక్కువే ఉంది. గింజతో పెంచిన మొక్క కాబట్టి కాపు రావటానికి నాకు ఎక్కువ టైం పట్టింది. అయితే ఇదే టబ్బులో 8 ఏళ్ల నుంచి ఉంది. మొక్క ఎంత హెల్తీగా ఉందో చూస్తున్నారు కదా, చక్కగా పెరుగుతుంది. దీనికి నేను చేసిన చిన్న టెక్నిక్ ఏంటంటే, నేను ఫాలో చేసింది, ఎప్పటికప్పుడు దీనికి లిక్విడ్ ఫర్టిలైజర్స్ బాగా ఇస్తున్నాను. అలాగే చుట్టూ ఉన్న మట్టి, ఈ అంచులు వెంబటి ఉన్న మట్టి తీసేసి, మట్టి తీయక్కర్లేదు, ఎందుకంటే యాక్చువల్గా ఇది రోజు మనం నీళ్లు పోస్తున్నప్పుడు కొంత మట్టి, వర్షాలు వచ్చినప్పుడు కొంత మట్టి చెదిరిపోవటము లేకపోతే కిందకు దిగటం, ఇది సహజంగా జరుగుతూనే ఉంటుంది. లోపలంతా రూట్లు డెవలప్ అయిపోతే మొక్కకి సారం ఎలా అందుతుంది అని చెప్పి పెద్ద ప్రశ్న అనమాట. ఎంత చుట్టూ చుట్టూ రౌండ్గా రూట్స్ డెవలప్ అయినా కూడా మనం పైనుంచి ఇచ్చే లిక్విడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ లిక్విడ్స్ని ఆ వేళ్ళు గ్రహించి మొక్కకి కావలసినంత బలాన్ని అందిస్తాయి. First point. Second point, ఇప్పుడు మనం చిన్న పక్షుల్ని తీసుకొస్తాం. పక్షుల్ని తీసుకొచ్చి పంజరాల్లో పెంచుతున్నాం. స్వేచ్ఛగా విహరించే పక్షులు ఉన్నాయి, మనం కేజెస్లో పెట్టి పెంచిన పక్షులు ఉన్నాయి. ఇవి ఇక్కడ అడాప్ట్ అయిపోతున్నాయి. స్వేచ్ఛగా తిరిగే దాన్ని తెచ్చి మీరు పంజరంలో బంధిస్తే అది ఉండదు. పుట్టినప్పటి నుంచి పంజరంలో ఉన్న పక్షి దానికి అలవాటు పడిపోయి అందులో చక్కగా పెరుగుతుంది. అలాగే ఈ మొక్కలు కూడా మనం ముందు నుంచి నేలల్లో పెడితే వాటి యొక్క లైఫ్ స్టైల్ వేరుంటుంది. ఇలా కుండీలలో పెట్టినప్పుడు ఈ కుండీలకి అవి అలవాటు పడిపోయినాయి. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఏం చెప్పాలంటే, గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ నవేడేస్ ప్లాంటేషన్స్లో మదర్ రూట్ ఏదైతే ఉందో మదర్ రూట్ని కట్ చేసి నాటుతున్నారు. ఎక్కువ మొక్క మరీ ఎత్తు పెరగకుండా తక్కువ స్పేస్లో ఎక్కువ మొక్కలు నాటడానికి మదర్ రూట్ కట్ చేసి దాని లైఫ్ టైం తక్కువ ఉంటుంది. మన అదే గ్రాఫ్టెడ్ ప్లాంట్ని మనం టబ్స్లో పెంచుతున్నాం. ఒకవేళ మీరన్నట్లు దాని టబ్బు ఆ ప్లేస్ సరిపోలేదనుకోండి, ఆ టబ్బు క్రాక్స్ వచ్చేస్తుంది. ఇలా ఉండదు, క్రాక్స్ వచ్చేస్తుంది. నేను అలా క్రాక్స్ వచ్చిన మొక్క కూడా చూపిస్తాను. క్రాక్స్ వచ్చేసినప్పుడు అప్పుడు కూడా మనం మట్టిని మొత్తం దులిపేయక్కర్లేదు, దీన్ని కొత్త దాంట్లో పెట్టుకోవచ్చు. అంతే తప్పితే పని కట్టుకొని దీన్ని పీకేసి తీసి పెట్టాల్సిన పని అయితే లేదు. చక్కగా బాగానే సర్వ్ అవుతాయి. మీకు 4-5 మొక్కలు నేను మొదళ్ళు చూపిస్తాను. మొదళ్ళు చూపిస్తే మీకు అర్థమవుతుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చూపించే మొక్కలన్నీ కూడా కనీసం 10 సంవత్సరాల వయసు ఉన్న మొక్కలు. 10 సంవత్సరాల నుంచి టబ్బులోనే ఉండి కాపు కాస్తున్నాయి. ఎప్పుడు ప్రతి సంవత్సరం మీకు చూపిస్తూనే ఉంటాను కదా. స్టార్ ఫ్రూట్ కావచ్చు, వాటర్ యాపిల్ కావచ్చు, దానిమ్మ, ఈ బత్తాయి, ఇవన్నీ కూడా టబ్స్లో ఉన్న మొక్కలే, నేలలో పెట్టినవి కాదు. నేలలో పెట్టిన మొక్కలు కూడా ఉన్నాయి. అవి వేళ్ళు వాటికి అందినంత మేర వెళ్ళిపోతూ ఉంటాయి వాటర్ కోసం, ఎస్పెషల్లీ బలాన్ని తీసుకోవటానికి, అలాగే వాటర్ కోసం వెళ్ళిపోతూ ఉంటాయి. మీకు తెలిసే ఉంటుంది, కొబ్బరి మొక్కలు, కొన్ని రకాలైన సిట్రస్ జాతి మొక్కల్ని చుట్టూ పళ్ళాలు చేస్తారు. పళ్ళాలు చేయటం అంటే పాదులు చేస్తారు. పాదులు చేసి ఆ చిన్న వేళ్ళనన్నిటినీ నరికేస్తారు. నరికేసేసి మట్టి ఎగదోసేస్తారు. అది నేలలో ఉండనియండి, టబ్లో ఉండనియండి, మనం చేస్తున్న పని అదే. మొక్కని మార్చట్లేదు, మొక్కని మార్చక్కర్లేదు, అన్లెస్ ఆ టబ్బు పగిలిపోతే తప్పితే. మొక్కను మార్చకుండానే మనం ఆ సాయిల్ని బలంగా చేసుకోవచ్చు. సో ఇది చిన్నది. తర్వాత ఇంకొక మిత్రులు, ఈ డౌట్ క్లియర్ అయింది అనుకుంటాను. ఇంకొక మిత్రులు ఏమడిగారంటే, పెద్ద పెద్ద టబ్స్లో అంటే ఈ డ్రమ్స్లోను టబ్స్లోను పెట్టిన మొక్కల్లో గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ పెట్టాము, మట్టి కిందకి దిగిపోయింది అని. అలా మట్టి కిందకి దిగిపోయినప్పుడు ఏం పర్వాలేదు, మళ్ళీ మనం పైనుంచి బాగా ఎరువు కలిపిన మట్టితో నింపుకుంటాం.
సో ఎలాగైనా ఆ మొక్కకి సారం అందాలి. ఆ సారం అందటం కోసం ఒకవేళ మట్టి కిందకి దిగిపోతే పైనుంచి ఇంకొక లేయరు స్లోగా ఒక్కొక్క లేయరు ఒక్కొక్క లేయరు, ఒకటేసారి మొత్తం నింపక్కర్లేదు. అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంచెం నెలకొకసారో 2 నెలలకో 3 నెలలకో కాపు అయిపోయినప్పుడు మనము మట్టి కలిపిన అంటే ఎరువు కలిపిన మట్టితో ఆ టబ్బు నింపేసుకుంటూ ఉండొచ్చు. చక్కగా మొక్కలు సర్వైవ్ అవుతాయి, ఏం మార్చక్కర్లేదు. అన్లెస్ ఆ టబ్బు కానీ డ్రమ్ము కానీ పగిలిపోతే తప్పితే మొక్క మార్చాల్సిన పనేం లేదు. సో ఇదొకటి. మరొక మిత్రులు ఏమడిగారంటే, ఈ పేడ ఎరువు వేసినప్పుడు సమ్మర్ కదా, మొక్కలకి బాగా వేడవుతుందేమో, మాగిన ఎరువైతే చాలా వేడి చేస్తుందేమో అంటున్నారు. అలా ఏమీ ఉండదండి. పచ్చి పేడని తెచ్చి మనం కంపోస్ట్ తయారు చేయడానికి ఒక కుప్ప వేసినప్పుడు ఆ డీకంపోజ్ అయ్యే ప్రాసెస్లో, అది ఎరువుగా మారే ప్రాసెస్లో చాలా వేడి వస్తుంది. అందుకనే పచ్చి పేడ మనం ఎప్పుడు వేయకూడదు. పచ్చి పేడలో పురుగులు కూడా వస్తాయి. పేడ పురుగులు అంటాం కదా, ఆ పేడ పురుగులు అంటే మరేవో కాదు, ఈ మన తెల్లటి పురుగులు వస్తాయి కదా, వేరు పురుగులు, వాటి యొక్క మదర్స్ అన్నమాట. అవి వస్తాయి, తొందరగా అట్రాక్ట్ అవుతాయి. పచ్చి పేడ వేస్తే మొక్కల్లో చేరి మనకి వేరు పురుగులు పెరగటానికి అవకాశం ఉంటుంది. అందుకని ఎప్పుడూ కూడా బాగా మాగిన పశువుల ఎరువు మాత్రమే వాడాలని చెప్పుకుంటాం. ఆల్మోస్ట్ మట్టి దశకు వచ్చేస్తుంది అది. అలాంటి ఎరువు వేడి ప్రొడ్యూస్ కాదు అందులో. ఒకవేళ మీకు కాస్తో కూస్తో వేడి వస్తుంది అనుకున్నా కూడా మన మొక్కల్లో 1 కిలో నుంచి 2 కిలోలు మాత్రమే వేస్తాము. ప్రతిరోజు నీళ్లు పెడుతూ ఉంటాం. ఎస్పెషల్లీ టబ్బుల్లో పెట్టిన మొక్కలకి మనం ఖచ్చితంగా నీరు చెక్ చేసుకోవాలి. నేలలో ఉన్న మొక్క అనుకోండి, వారంకో 10 రోజులకో ఆ పళ్ళ నిండుగా మనం చేసిన పాదు నిండుగా నీళ్లు పెడితే సరిపోతుంది. కానీ మనం ఈ టబ్స్లోని వాటిలోని పెంచినప్పుడు ప్రతిరోజు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మట్టి తడి ఆరకుండా, ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో, ఈ వేసవికాలంలో మట్టి తడి ఆరకుండా వాటర్ అందిస్తూ ఉండాలి. ఎరువుతో పాటు వాటర్ అందించాలి. ఎరువు వేసాం కదా, నీళ్లు పెట్టాం కదా అని వదిలేయకూడదు, తడి చూసుకుంటూ ఉండాలి. అందులో పెద్ద మొక్కలు కదా, ఎక్కువగా ఆవిరైపోతుంది వాటర్. మొదట్లోనే ఆవిరవటం కాదు, ఈ చెట్టు కూడా ఆహారం తయారు చేసుకునే ప్రాసెస్లో వాటర్ని ఎక్కువగా యూజ్ చేసేస్తుంది. ఈ చెట్లు ఎండకి తట్టుకోవడానికి ఎక్కువగా వాటర్ని రిలీజ్ చేస్తాయి. ట్రాన్స్పిరేషనల్ ప్రాసెస్లో వాటర్ని బాగా రిలీజ్ చేస్తాయి. మొదలు చూడటమే కాదు, మనం మొక్కను కూడా చెక్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే, ఈ టబ్స్లో మొక్కలు కొంచెం వడబడ్డాయి అనుకోండి, వడబడినప్పుడు మళ్ళీ అవి సర్వైవ్ అవటానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఈ మన బాడీలో ఉన్న నర్వ్స్లానే వీటికి కూడా వెయిన్స్ ఉంటాయి కదా, అవన్నీ వడబడకుండా జాగ్రత్తగా మనం చెక్ చేసుకొని నీళ్ళు ఇవ్వాలి. చాలా నీళ్ళు ఇవ్వక్కర్లేదు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తడి ఉండేటట్లుగా చూసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ చిన్నపాటి జాగ్రత్తలు. ఇలా తీసుకుంటే మీరు చిన్న తొట్టిలో, ఇంత చిన్న తొట్టిలో కూడా మొక్కల్ని చక్కగా పెంచుకోవచ్చు. ఈ మొక్కల్ని నేను ఇప్పుడు దగ్గరగా చూపిస్తాను. పగిలిపోయిన కుండీ కూడా చూపిస్తాను. అది మట్టి కుండి, చిన్న కుండి, ఇంత చిన్నది, ఇంత చిన్న కుండీ కాబట్టి దాని వేళ్ళు చుట్టుకొని చుట్టుకొని లుంగలు చుట్టుకొని అది పగిలిపోయింది. ఇవి పైన ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వెడల్పు, మొక్క మొదట్లో వెడల్పుగా ఉండాలి. మొక్క మొదట్లో వెడల్పుగా ఉన్నప్పుడు ఆ టబ్బు కానీ కుండీ కానీ పగిలిపోవటం అనే సమస్య అంతగా ఉండదు. చిన్న కుండీ నేరో అవుతుంటే మాత్రం ఛాన్సెస్ are there, పగలటానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి జాగ్రత్తలు జస్ట్ మీకు ఈ మొక్కల మొదళ్ళు చూపిస్తాను, చూపిస్తే మీకు ఇంకా క్లారిటీ ఉంటుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. అలాగే చూసారు కదా, ఈ మొక్క ఆ పై దాకా ఉంది, చూద్దురు కానీ ఎంత హైట్ ఉందో, మొదల నుంచి ఆ పై వరకు ఎంత హైట్ ఉందో కూడా చూద్దురు కానీ. ఓకే, ఇంతకుముందు మనం అనుకున్నట్లుగా ఇట్లా మట్టి దిగిపోయింది. మట్టి దిగిపోయినప్పుడు ఏం చేయాలంటే మనం ఇలా ఎరువు కలిసిన మట్టిని మళ్ళీ వేసేసుకోవచ్చు. అలా వేసేసి నీరు పెడితే చాలు. అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఓ చిన్న చిన్న లేయర్ లేయర్గా వేసేసుకుంటే సరిపోతుంది. ఇది 100 రూపాయల్లోనే ఉన్న మన వాటర్ యాపిల్ చూడండి, గుత్తులు గుత్తులుగా ఎలా పూత వచ్చేసేసిందో. పూతే కాదు, ఇంకా 4 రోజులు పోతే మనకు బోలెడు కాయలు కూడా వచ్చేస్తాయి. ఇది మా 10 అడుగుల బత్తాయి మొక్క. ఫస్ట్ పెట్టింది ఈ చిన్న కుండీలో. ఈ చిన్న కుండీని తెచ్చి ఈ పెద్ద టబ్లో పెట్టాను. చూస్తున్నారు కదా, మొదలు చక్కగా పెరుగుతోంది. ఈ మొక్క ఎంత హైట్ పెరిగింది, ఎంత బాగా ఉందో ఒకసారి చూడండి. చెప్పాను కదా, 10 అడుగుల పైనే పెరిగింది, అంత ఎత్తు పెరిగింది. పెరగటమే కాదు, చెట్టు నిండా పిందెలు, బోలెడు పిందెలు ఉన్నాయి. ఎంత విశాలంగా పెరిగిందో చూడండి. ఉన్నది మాత్రం 100 రూపాయల టబ్బులోనే, కానీ అంత పైకి పెరిగింది.
కుండీ నేరోగా ఉంటే మాత్రం మీరన్నట్లు ఈ వేళ్ళు ఇలా చుట్టలు చుట్టలు అయిపోయి కుండీ పగిలిపోతుంది. మొక్క మాత్రం చక్కగా సేఫ్గానే ఉంటుంది, ఏం ప్రమాదం లేదు. సో అల్టిమేట్గా ఇది మన వీడియో. చూస్తున్నారు కదా బత్తాయి మొక్క ఎంత హైట్ పెరిగిందో, ఎంత హెల్తీగా కూడా ఉందో. Okay, thank you very much for watching. సాధ్యమంత వరకు నాకు తెలిసినంత వరకు మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఓకే, ఇంకా ఏదైనా సందేహాలుంటే చక్కగా అడగచ్చు, కామెంట్స్ రూపంలో నేను సమాధానం చెప్తాను. ఓకే.